సాధారణంగా ఎవరి జాతక చక్రంలో అయినా సరే శుక్ర భగవానుడు మంచి ఉచ్చ స్థితిలో ఉన్నా, అనుకూలించే యోగంలో ఉన్నా కూడా వాళ్ళకి అందం, ఐశ్వర్యం, కళ, సాహిత్యం, వైభవం, సంపద ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. అయితే శుక్రుడు జనవరి 18, 2024న అంటే గురువారం సాయంత్రం 4:30 గంటలకు శుక్లపక్ష అష్టమి తిథి నాడు ధనరాశిలోకి ప్రవేశించాడు. రాక్షస బృహస్పతి శుక్రాచార్యులు వారు దేవగురువు బృహస్పతి రాశిలో ప్రవేశించడం వల్ల వృశ్చిక రాశిలో కుజుని రాశిని విడిచిపెట్టడం వల్ల ప్రపంచంతో సహా ప్రజలందరికీ కూడా సానుకూలమైన అంశం ప్రభావితం చేస్తుంది. అయితే ఇక దీని తర్వాత శుక్రుడు ఆదివారం ఫిబ్రవరి 11, 2024 నాడు ధనుసు నుంచి వృశ్చిక రాశికి వెళ్తాడనమాట. అయితే ఇక రానున్న నెలల్లో శుక్ర భగవానుడు ఎవరికైతే యోగిస్తాడో వాళ్ళకి ఖచ్చితంగా శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం ఉంటుంది. అయితే మరి ఈ శుక్ర భగవానుడు రాశులు మారటం వల్ల ఏ ఏ రాశులకు లక్ష్మీ యోగం పట్టబోతుందో ఒక్కసారి మనం తెలుసుకుందాం. కేవలం లక్ష్మీ యోగమే కాదండి, దీన్ని లక్ష్మీనారాయణుల యోగం అని కూడా అంటారు. మరి ఆ రాశులు ఎవరు అంటే మొట్టమొదటిగా మేషరాశి. ఈ రాశి వారు తమ పనిలో అదృష్టాన్ని తెచ్చుకుంటారు. గౌరవం, ధైర్యం పెరిగే అవకాశం ఉంటుంది. ప్రేమ సంబంధాలు పెరుగుతాయి. వైవాహిక జీవితం మెరుగుపడుతుంది. భాగస్వామ్య పని పెరుగుతుంది. అలాగే కొత్త సంపద వనరులు పొందుతారు. ఏదైనా సరే మీరు ఏదైనా పని ప్రారంభించినప్పటికీ కూడా చాలా అద్భుతమైన స్థితి అనేది వాళ్ళకి ఏర్పడుతుంది. మేషరాశి వారికి ఇంకొక పెద్ద ముఖ్యమైన విషయం ఏంటి అంటే కేవలం శుక్ర భగవానుడు మాత్రమే కాదు, ఇప్పుడు దాదాపుగా ఈ 2024లో వీళ్ళకి 55% అదృష్ట యోగం కనిపించిపోతుంది. దాంతో ఈ మేషరాశి వారు పట్టిందల్లా బంగారమే. తదుపరి రాశి వృషభ రాశి. మనసు ఆరోగ్యం పట్ల వృషభ రాశి వారికి చాలా బాగుంటుంది. సంపద పెరిగే పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపార రంగంలో చాలా అద్భుతమైన పురోగతి సాధ్యపడుతుంది. కుటుంబంలో కొత్త పనులు ఏర్పడతాయి. కుటుంబ వ్యవహారాల్లో కూడా మంచి పురోగతిని సాధిస్తారు. ఇక వీళ్ళకి ఆరోగ్యపరంగా కొద్దిగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని గ్రహించి వాటికి సంబంధించిన మందులు వాడటం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. ఇక తదుపరి రాశి కనుక చూసుకున్నట్టయితే కన్య రాశి. భాగస్వామ్య పనుల వల్ల లాభం పెరుగుతుంది. రోజువారీ ఆదాయం పెరుగుతుంది. దాంపత్య సంతోషం పెరుగుతుంది. ప్రేమ సంబంధాలలో మెరుగుదల పెరుగుతుంది. అలాగే భాగస్వామితో గడపడానికి ఖర్చులు కూడా పెరుగుతాయి. అందుకనే ఖర్చుల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మాత్రం అత్యద్భుతమైన యోగం మీకు లభిస్తుంది. వీటితో పాటుగా కర్కాటక రాశి వారికి కూడా వాహన సంబంధిత యోగం పెరుగుతుంది. కాకపోతే కొద్దిగా సమస్యలు పెరిగే అవకాశం ఉంది. తల్లి ఆరోగ్య విషయంలో కొద్దిగా కర్కాటక రాశి వారు, కన్యా రాశి వారు కాదండి, కర్కాటక రాశి వారు. మొదటగా మనం చూసుకున్నట్టయితే మేష, వృషభ, కన్యా రాశి తర్వాత కర్కాటక రాశి వారు కూడా బాగానే వృద్ధి చెందుతారు. కాకపోతే ప్రయాణాలు, ప్రయాణానికి సంబంధించిన ఖర్చులు, వాటి వల్ల ఒత్తిడి పెరిగే అవకాశం కర్కాటక రాశి వారికి ఉంటుంది. కాబట్టి అది కూడా గమనించాలి.